వాలంటీర్లు మళ్ళీ ఇంటికే రావాలన్నా అమ్మదాతల పెన్షన్ ఇంటికే అందాలన్నా నొక్కిన బట్టన్న డబ్బులు మళ్ళీ నా చెల్లె మన కుటుంబాలకు రావాలన్నా పేదవాడి భవిష్యత్ మారాలన్నా పథకాలన్నీ కొనసాగాలన్నా మన బడులు మన చదువులు బాగుపడాలన్నా మన వైద్యము మన వ్యవసాయము మెరుగుపడాలన్నా ఇవన్నీ జరగాలంటే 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 దాని గుర్తు మీద రెండు బట్టలు నక్కాలి రెండు బటన్లు నొక్కాలి నొక్కి నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు సంబంధించి స్థానాలు ఇరవై ఐదు ఎంపీ స్థానాలకు ఇరవై ఐదు ఎంపీ స్థానాలు ఒక్కటి కూడా తగ్గేందుకేమీ లేదు సిద్ధమేనా సిద్ధమేడా సిద్ధమేడా అక్క ఎక్కడో అక్కడో ఎక్కడో మన గుర్తు తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే అన్నా మన గుర్తు సార్ అన్నా తమ్ముడు మన గుర్తు సార్ అక్క మన గుర్తు సార్ అక్క పెద్దమ్మలు అవలు మన గుర్తు ఫ్యాను చెల్లెమ్మ మన గుర్తు ఫ్యాన్ తల్లి అన్న మన గుర్తు ఫ్యాన్ అక్కడున్న అక్కలు చెల్లెమ్మలు అవలు పెద్దమ్మలు ఫ్యాన్ ఇక్కడున్న చెల్లెమ్మలు అక్కలు అన్నలు సాన్ అన్న ఫ్యాన్ చెల్లి సాన్ అక్క మన గుర్తు సాదమ్మాన్ తల్లి మంచి చేసిన ఈ సార్ ఎక్కడ ఉండాలి ఇంట్లోనే ఉండాలి చెడు చేసిన సైకిల్ ఎక్కడ ఉండాలి ఇంటి బయట ఉండాలి తాగేసిన టీ గ్లాస్ ఎక్కడ ఉండాలి సింక్లోనే ఉండాలి ఇవన్నీ కూడా మీ అందరికీ కూడా చెబుతూ నా పక్కనే నా అక్క నా తల్లి లాంటిది గీతం ఇక్కడే ఉంది మీ అందరికీ కూడా నమస్కారం గీతమ్మను ఆశీర్వదించండి అమ్మను ఆశీర్వదించండి మీ అందరికీ కూడా మంచి చేయిస్తానని చెప్పి మరొక్కసారి మీ అందరికీ కూడా చెబుతూ మీ బిడ్డ రెండు చేతులు జోడించి పేరు పేరున ప్రార్థిస్తా ఉన్నాడు నా ఎడం వైపున సునీల్ ఉన్నాడు యువకుడు ఉత్సాహవంతుడు మీ అందరికీ కూడా మంచి చేస్తాడు మీ చల్లని దీవనులు ఆశస్సులు కూడా సునీల్ పై కూడా ఉంచవలసిందిగా సవినయంగా మీ బిడ్డ రెండు చేతులే జోడించి పేరు పేరున కూడా ప్రార్థిస్తా ఉన్నాడు ఒక్కటే మంచి జరిగి ఉంది करके हम